బ్రాహ్మణుడు jandhyam ధరించడం వల్ల ఎవరికైనా నష్టముందా చెప్పండి? ఏ నష్టమూ లేదు కదా. మరి అలాంటప్పుడు బ్రాహ్మణుడి జంధ్యాన్ని బలవంతంగా తొలగించే ప్రయత్నం చేయడం ఎంత దారుణమైన విషయం ఒక్కసారి ఆలోచించండి. అంటే ఇతరుల యొక్క మతపరమైన విశ్వాసాలను కనీసం గౌరవించలేని భయంకరమైన దుస్థితి లోపలికి సమాజం వెళ్ళిపోతోందా అని చెప్పి అనిపిస్తోంది. కర్ణాటకలో jandhyam వివాదం చాలా పెద్ద చర్చనీయాంశంగా మారింది. jandhyam ధరించి వచ్చిన విద్యార్థులను పరీక్షకు అధికారులు అనుమతించడం లేదు. ఇంజనీరింగ్ ఉమ్మడి ప్రవేశ పరీక్ష సిఈటి అంటారు లేదా సెట్ అంటారు, కామన్ ఎంట్రన్స్ టెస్ట్. దాంతోపాటు ఇతర పోటీ పరీక్షలలో కూడా jandhyam ధరించి వస్తే మేం మిమ్మల్ని ఎగ్జామ్ రాయనివ్వము అని చెప్పి అంటున్నారు కర్ణాటకలో. ఈ మధ్య కాలంలో శివమొగ్గ పట్టణంలో ఒక బ్రాహ్మణ విద్యార్థి పరీక్ష రాయడానికి అక్కడికి వెళ్ళాడు. ఫ్రిస్కింగ్ చేశారు. ఫ్రిస్కింగ్ అంటే తెలుసు కదా, ఎయిర్పోర్ట్స్లో సెక్యూరిటీ దగ్గర మీరు కొన్ని సందర్భాలలో షాపింగ్ మాల్స్లో మీరు చూడొచ్చు. అంటే తడిమి చూడడం అనమాట శరీరాన్ని, ఏమన్నా బాంబులు గట్రా తీసుకొచ్చారా అని చెప్పి ఫ్రిస్కింగ్ చేసి చూస్తుంటారు ఎయిర్పోర్ట్లో. అట్లా ఫ్రిస్కింగ్ చేసి చూడగానే ఆ విద్యార్థి బ్రాహ్మణ విద్యార్థి అని చెప్పి అర్థం అయ్యింది. అంటే jandhyam ధరించి ఉన్నాడు అని చెప్పి అర్థమైంది. వెంటనే ఆ jandhyam తొలగించు, అప్పుడే నిన్ను పరీక్ష రాయడానికి లోపలికి రానిస్తాము అని చెప్పి అన్నారు. నేను ఇలా jandhyam తొలగిస్తానండి, నేను బ్రాహ్మణుడిని, jandhyam ఇలా తొలగించకూడదు అని చెప్పి ఆ విద్యార్థి మొరపెట్టుకుంటే ఏమాత్రం అక్కడి అధికారులు వినలేదు. కేవలం ఈ ఒక్క సంఘటన కాదు, లేటెస్ట్గా అండి, జస్ట్ నిన్నగాక మొన్న బీదర్, గదగ్, ధార్వాడ్ ఇట్లా వివిధ ప్రాంతాలలో ఈ తరహా ఘటనలు చోటు చేసుకున్నాయి. ఏదో ఒక్కచోట జరిగినటువంటి సంఘటన కాదు, అంటే ఏదో బ్రాహ్మణులను టార్గెట్ చేసి మరీ చేసినటువంటి సంఘటనల్లాగా కనిపిస్తూ ఉన్నాయి. jandhyam తొలగించి వస్తేనే పరీక్ష రాయనిస్తాము అని అధికారులు తేల్చి చెప్పారు. దాంతో విద్యార్థులకు ఏం చేయాలో పాలుపోనటువంటి పరిస్థితి. గదగ్, ధార్వాడ్ అక్కడైతే అధికారులు ఇద్దరు విద్యార్థులను గట్టిగా పట్టుకొని కత్తెర తీసుకొని వచ్చి జంధ్యాలను కత్తిరించి చెత్తబుట్టలో పడేసినట్టు ఆరోపణలు కూడా వచ్చాయి. సో దానివల్ల తాను చాలా కలత చెందానని, పరీక్ష రాయకుండా వెనక్కి వెళ్ళిపోయానని ధార్వాడ్ విద్యార్థి మీడియా ముందు చెప్పాడు. అలాగే బీదర్ జిల్లాలో jandhyam తొలగించినటువంటి ఘటన మీద బాధిత విద్యార్థి వెంటనే వెళ్లి ఉన్నతాధికారులను కలిసి వాళ్లకు కంప్లైంట్ ఇచ్చాడు. ఈలోపు సోషల్ మీడియాలో ఇది చాలా పెద్ద న్యూస్గా మారింది, ఒక పెద్ద చర్చకు దారితీసింది. ముఖ్యంగా ఈ బీదర్ ఇక్కడ జరిగినటువంటి ఈ సంఘటన, సాయి స్ఫూర్తి కళాశాలలో సిఈటి పరీక్ష రాయడానికి వచ్చి రాయలేకపోయినటువంటి స్టూడెంట్ సుచివ్రత్ కులకర్ణి ఆ అబ్బాయి పేరు. ఆ అబ్బాయి కంప్లైంట్ ఉన్నతాధికారులకు ఇచ్చాడు. ఓ పక్క సోషల్ మీడియాలో ఇది చాలా పెద్ద వివాదంగా మారడంతో ఆ కాలేజీ ప్రిన్సిపాల్ చంద్రశేఖర్ బిరాదార్, అలాగే అక్కడ డ్యూటీ చేసిన ఉద్యోగి సతీష్ పవార్ అనే వ్యక్తి, ఈ ఇద్దరిని విధుల నుంచి తొలగించారు. దీని మీద మంత్రి ఈశ్వర్ ఖండ్రే విద్యార్థి ఇంటికి వెళ్ళి మరీ కూర్చొని, మేము మీకు క్షమాపణలు చెప్తూ ఉన్నాము వాళ్ళ తరపున, మీ సమస్య ఏంటో నాకు అర్థమయ్యింది, ఆ ప్రిన్సిపాల్ను అక్కడ ఉన్నటువంటి ఉద్యోగిని మేము సస్పెండ్ చేశాము, నువ్వు ఎగ్జామ్ రాయలేకపోయావు, అయితే నేను మీకు ఫ్రీ సీట్ ఇస్తాము అని చెప్పి మంత్రి ఈశ్వర్ ఖండ్రే ఆ విద్యార్థికి హామీ ఇచ్చారు. దాంతో సుచివ్రత్ కులకర్ణి ప్రస్తుతమైతే ఆ మనోవేదన తగ్గింది. కానీ అండి పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి. సరే, మళ్ళీ ఆ విద్యార్థి ఆ jandhyam ధరించడము, వాళ్ళ ఇంట్లో వాళ్ళ నాన్నగారు వాళ్ళ తాతగారు చెప్పిన విధంగా అదంతా కూడా మళ్ళీ తర్వాత జరిగినటువంటి విషయాలు. jandhyam అనేది మూడు సూత్రాలతో కూడినటువంటి పవిత్రమైనటువంటి ఒక నూలు, చక్కగా నేస్తారు. ప్రధానంగా బ్రాహ్మణులు ధరిస్తారు, తర్వాత మీరు చూసుకుంటే క్షత్రియులు ధరిస్తారు, వైశ్యులు ధరిస్తారు. ద్విజత్వం పొందడము అని చెప్పి పిలుస్తారు. అంటే రెండవసారి జన్మ పొందారు, వేదాధ్యయన హక్కు కలిగి ఉన్నారు అని చెప్పడానికి jandhyam ధరిస్తారు. ఉపనయన సంస్కారం అనేది చేస్తారు. ఆ జంధ్యాన్ని ధరించడం ద్వారా వాళ్ళు వేదాధ్యయనానికి, ఆధ్యాత్మిక జీవితానికి అర్హులవుతారు అని చెప్పి భావించబడుతుంది. jandhyam ధరించే విధానం కూడా ఉంటుంది. ఉపనయనం అనే అద్భుతమైన కార్యక్రమం ద్వారా పిల్లవాడికి మొట్టమొదటిసారిగా jandhyam ధరింపజేస్తారు. సాధారణంగా తండ్రి, ఒకవేళ తండ్రి కనుక లేకపోతే ఎవరైతే ఆ ఉపనయనం చేస్తున్నారో లేదా చేయిస్తున్నారో వాళ్ళు ఆ పిల్లవాడికి బ్రహ్మోపదేశం చేయడము అవన్నీ కూడా జరుగుతాయి. సాధారణంగా అండి బాల్యంలో ఏడు సంవత్సరాల వయస్సు నుంచి పదహారు సంవత్సరాల వయస్సు మధ్యలో సాధారణంగా జరుగుతూ ఉంటుంది ఉపనయనం. ఉపనయనం తర్వాత అతన్ని బ్రహ్మచారి అని చెప్పి పిలుస్తారు. ఆ తర్వాత ప్రతిరోజు సంధ్యావందనం చేయడము, వేదాధ్యయనం చేయడము, అగ్నిహోత్రం చేయడము, అలాగే ఆ జంధ్యాన్ని పట్టుకొని, ముఖ్యంగా జంధ్యానికి బ్రహ్మముడి అని చెప్పి ఉంటుంది, ఆ బ్రహ్మముడి దగ్గర పట్టుకొని గాయత్రి మంత్రాన్ని ఉపాసన చేయడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. సరే, భారతదేశంలో రకరకాల ప్రాంతాలలో రకరకాల విధానాలలో సంధ్యావందనాదులు ఆచరిస్తూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ బ్రాహ్మణుడు అనగానే టక్కున గుర్తొచ్చేది యజ్ఞోపవీతం లేదా జంధ్యము అని చెప్పి మనం పిలుస్తాం. మరి అటువంటి జంధ్యాన్ని బ్రాహ్మణుడు చాలా పవిత్రంగా, పరమ పవిత్రంగా భావిస్తాడు. ఇప్పుడు ఆ jandhyam ధరించి ఆ పిల్లవాడు ఆ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ ఎగ్జామ్ రాయడానికి వెళ్ళడం వల్ల అక్కడున్న అధికారులకి ఏం నష్టం వచ్చిందండి? ఆ jandhyam వాళ్ళకి ఏం అడ్డొచ్చిందండి? ఆలోచించండి. ఇప్పుడు మాట్లాడుతున్న నేను చాలా పెద్ద పెద్ద పరీక్షలు రాశాను, అంతర్జాతీయ పరీక్షలు రాశాను, జాతీయ స్థాయిలో ఉండే పరీక్షలు రాశాను, ప్రైవేట్ ఆర్గనైజేషన్స్లో పెద్ద పెద్ద పరీక్షలు రాశాను, చిన్న చితకా పరీక్షల నుంచి మొదలెట్టి చాలా పెద్ద పెద్ద పరీక్షల దాకా చాలా రాశాను. jandhyam వేసుకునే వెళ్ళి రాశాను. మరి jandhyam ఎప్పుడు ఉంటుంది కదా ఒంటి మీద బ్రాహ్మణుడు అనగానే, మరి దాన్ని కత్తిరించే ప్రయత్నం చేస్తాను అని చెప్పి ఎవరైనా అంటే ఆబ్వియస్గా ఎలా ఉంటుంది సిచ్యువేషన్ చెప్పండి. అన్ని సందర్భాలలో అండి ఆవేశంగా తిరగబడి చితక్కొట్టే ఆ పరిస్థితి కూడా ఉండదు. ఎందుకనంటే ఇప్పుడు ఒక tenth class student, intermediate student పరిస్థితి ఎలా ఉంటుంది ఊహించండి. అక్కడ అధికారులు నువ్వు jandhyam తొలగిస్తే తప్ప నిన్ను పరీక్షకు హాజరు అవనివ్వము అని చెప్పి అనడము, మరో పక్క చూస్తే టైం అయిపోతూ ఉంటుంది. టైం ఒక ఐదు నిమిషాలు దాటినా కానీ మెడబట్టి మళ్ళీ బయటికి గంటేస్తూ ఉంటారు, రూల్స్ రూల్స్ అని చెప్పి. ఇట్లా రకరకాలుగా స్టూడెంట్స్ను టార్చర్ పెడితే ఎలా చెప్పండి? ఆలోచించండి. ఒక ధార్మికమైన జీవితాన్ని గడపడానికి ఒక ప్రతీకగా యజ్ఞోపవీతం అనేది కనిపిస్తుంది. కేవలం ఒక భౌతికంగా చూస్తే నూలు లాగా కనిపిస్తుంది, కానీ అది భౌతికమైనటువంటిది మాత్రమే కాదు, ఒక నూలు లాంటిది మాత్రమే కాదు, ఒక ఆధ్యాత్మిక బాధ్యతను, ఆధ్యాత్మిక జీవనాన్ని, జీవన విధానాన్ని, ఆ వ్యక్తి యొక్క ధర్మాన్ని, ఆచారాన్ని, బ్రహ్మచర్యాన్ని, ఒకవేళ వివాహం కాని వ్యక్తి అయితే ఆధ్యాత్మికత వైపు దారి చూపే మార్గాన్ని, వాటన్నింటినీ సూచించడానికి ప్రతీకగా ఒక యజ్ఞోపవీతం అనేది కనిపిస్తుంది. దానివల్ల వాళ్ళకు వచ్చిన సమస్య ఏంటో మనకు అర్థం కాల. అంటే మతపరంగా దాడి చేయడం. మీరు బాగా గమనించండి, ముస్లింలకు సంబంధించిన మహిళలవి ఫోటోలు అవన్నీ కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి, ఒక చర్చ కూడా జరుగుతూ ఉంటుంది. బుర్ఖాలు తొలగించండి అని చెప్పి ఎవరైనా అడిగే ధైర్యం చేస్తారేమో చూడండి. బుర్ఖా తొలగించు అని చెప్పి అన్నారంటే కాళ్ళు చేతి తిరక్కొట్టేసి మరీ వెళ్ళిపోతారు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వచ్చి. ఎందుకు వచ్చిన బాధ నాయనా అని చెప్పి అసలు అడగను కూడా అడగరు వీళ్ళు అధికారులు. ఆ మధ్య కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణలో కొన్ని పరీక్షలు జరిగాయి, ఎంట్రన్స్ టెస్టులు ఇట్లాంటి కొన్ని పరీక్షలు జరిగినప్పుడు, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్షలు కొన్ని కొన్ని అట్లాంటివి జరిగినప్పుడు తెలంగాణలో ఈవెన్ ఫోటోలలో వచ్చాయి, వీడియోలలో కూడా వచ్చాయి. మహిళల యొక్క తాళిబొట్లు కూడా తీయించారండి కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మంగళసూత్రాలు తీయించారు. అదే ముస్లింలకు సంబంధించినటువంటి మహిళల వాళ్ళ బుర్ఖా గురించి పల్లెత్తు మాట కూడా అననటువంటి పరిస్థితి. అంటే బుర్ఖా అన్న పేరు మీద ముసుగు ఎవరు వేసుకొని వచ్చి ఎవరు పరీక్ష రాస్తున్నారో ఏం చేస్తున్నారో కూడా తెలియనటువంటి పరిస్థితి. అనుమతించారు. అరే వీడు హాల్ టికెట్ చూసి ఎవరు వచ్చారు ఏంటి, బుర్ఖా తొలగిస్తేనే కదా తెలిసేది. అదేమో సెక్యూరిటీకి సంబంధించిన విషయము, ఆథెంటిసిటీకి సంబంధించిన విషయం, క్యాండిడేట్ యొక్క వ్యాలిడిటీకి సంబంధించిన విషయం. లేకపోతే ఎవరో ఒక మంచి తెలివైన అమ్మాయికి బుర్కా వేసేసి నువ్వు రాయమ్మ నా బదులు ఎగ్జామ్ అని చెప్పి పంపించారనుకోండి, రాసే ఛాన్స్ ఉంటుంది కదా. ఒకవేళ బుర్కా తొలగించి ఈమె హాల్ టికెట్ మీద ఉన్నటువంటి ఫోటో, ఎగ్జామ్ రాయడానికి వచ్చినటువంటి ఈ అమ్మాయి ఫోటో రెండు ఒకటేనా కాదా, అసలు ఈ అమ్మాయి అయినా కాదా అని చెప్పి ఆ వ్యాలిడిటీ చెక్ చేయాలి కదా. ఆ వ్యాలిడిటీ చెక్ చేయనటువంటి పరిస్థితి కూడా కొన్ని సెంటర్స్లో జరిగింది అన్న ఆరోపణలు వచ్చాయి. మరి నిజానిజాలు అక్కడ డ్యూటీ చేసిన వాళ్ళకి తెలియాలి, అక్కడ ఆ సెంటర్స్లో ఎగ్జామ్ రాసినటువంటి వాళ్ళకి తెలియాలి. జనరల్గా కూడా అండి మనకు అర్థం అవుతుంది, బుర్ఖాకు సంబంధించి వేసుకొని వచ్చి ఎగ్జామ్ రాయడానికి వస్తే తొలగించు అని చెప్పి అనడానికి అందరూ గజగజగజ వణుకుతారు అక్కడ. అదే బ్రాహ్మణుడు అయ్యేసరికి ఒక చీప్ అయిపోయాడు. మన దగ్గరే అండి ఈ దరిద్రాలు. ఒక చిన్న ఉదాహరణ ఇస్తాను. అమెరికాలో నేను ఒక పరీక్ష రాయడానికి వెళ్ళాను. అయితే నాతో పాటు స్పౌజ్ కూడా రాయాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. అంటే నాతో పాటు నా భార్య కూడా ఖచ్చితంగా ఆ పరీక్ష రాయాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట. సో నా భార్య కూడా వచ్చింది. అక్కడ లోపలికి పంపించేటప్పుడు చెక్ చేస్తారు కదా, మీ మొబైల్ ఫోన్స్ ఉన్నాయా లేదా, ఇవన్నీ చెక్ చేస్తూ ఉన్నారు. అంతవరకు ఓకే. ఆ తర్వాత ఇంకేమన్నా తీసుకొని వచ్చారా అంటే లైక్ రకరకాల ఇన్స్ట్రుమెంట్స్ కానీ ఏమన్నా పెట్టుకొని వచ్చి ఆడియో ద్వారా ఏమన్నా కాపీ కొట్టే అవకాశాలు ఉన్నాయా, ఇట్లా వాళ్ళు చెక్ చేసుకుంటూ ఉన్నారు. That is okay. తర్వాత నన్ను వదిలేశారు లోపలికి. నేను వెళ్ళి అక్కడ నిలబడ్డాను, వెయిట్ చేస్తున్నాను. నా భార్య అంటే ఆ మహిళల దగ్గర నుంచి లైన్లో వస్తుంది. మెడలో మంగళసూత్రము ఉంటుంది కదా, ఒకసారి చూశారు. చూసి ఏంటిది అంటే ఇది తీయించాలా వద్దా అన్నటువంటి సందిగ్ధతలో ఉన్నారు వాళ్ళు. అంటే చెప్పిందనమాట, ఇది మతానికి సంబంధించింది, అంటే రిలీజియస్ ఐటమ్ ఇది, మేము తీయం దీన్ని అని చెప్పింది. చెప్పగానే oh okay that's okay no problem అని చెప్పి చాలా రెస్పెక్ట్ఫుల్గా వెళ్ళండి మేడం లోపలికి అని చెప్పి పంపించాడు. సెల్ ఫోన్ ఏం తీసుకురాలేదు కదా అని చెప్పి అడిగాడు. లేదు ఏం తీసుకురాలేదు అని చెప్పింది. బ్యాగ్ ఎక్కడ పెట్టారంటే బ్యాగ్ పలానా దగ్గర పెట్టాం, కారులో పెట్టాం. ఓకే ఓకే మేడం వెళ్ళండి లోపలికి అన్నాడు. That's it. అంతే తప్ప ఆ మంగళసూత్రాన్ని తీసేయండి, ఆ తాళి తీయండి అని చెప్పి ఎవడు మాట్లాడలా. ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా, ఆ వ్యక్తి ముస్లిం వ్యక్తి. ఎస్, నాకు ఇంకా గుర్తుంది. అంటే వేరే దేశాలలో ఎవరు ఈ వెధవేషాలు ఎవరు వేయట్లేదండి. ఆ అమెరికాలో అక్కడ పనిచేస్తున్నటువంటి ఆ ముస్లిం కూడా ఏ మధ్య ఆసియా దేశాలకు చెందినటువంటి ముస్లిమో ఎక్కడో ఉండి ఉంటాడు అతను, మిడిల్ ఈస్ట్ అతనో లేదా అమెరికాలో పుట్టి పెరిగిన అతనో ఎవరైనా ఉండొచ్చు, హూఎవర్ it is. వాళ్ళకెవరికి కూడా అభ్యంతరం లేదు. వాళ్ళు ఇది మతపరమైనటువంటిది అని చెప్పి అనగానే అనవసరంగా మనము గిల్లి, అనవసరంగా రప్చర్ చేసి, అనవసరంగా పిచ్చివేషాలు వేయొద్దు, గోల గోల రచ్చరచ్చ అవుతుంది అని చెప్పి వాళ్ళకు ఆ కామన్ సెన్స్ ఉంటుంది. అది అన్ని మతాలకు సంబంధించిన వాళ్లకు ఈక్వల్గానే పాటిస్తారు. హిందువులకి ఇట్లా, లేకపోతే యూదులకు అలా, క్రైస్తవులకి ఇలా, ముస్లింలకి ఇలా, అలా ఉండదు. ఓకే, మరి ఆ ఈక్వాలిటీ అన్న ఉండాలి కదా. అసలు మన భారతదేశంలో మన దగ్గర మన రాష్ట్రాలలో వాళ్ళకి తెలియదండి, వివాహమైనటువంటి మహిళలు వాళ్ళు మంగళసూత్రము ధరించి వస్తారు అన్నటువంటి విషయం తెలియదా? మరి వీళ్ళ దగ్గర రకరకాల ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి కదా చెక్ చేయడానికి, వీళ్ళేమన్నా కాపీ కొట్టడానికి ఏమైనా తెచ్చారా లేదా అని చెప్పి చెక్ చేయడానికి. పైగా మళ్ళీ ఫ్రెస్కింగ్ కూడా చేస్తూనే ఉంటారు. మహిళలు అనేసరికి ఒక పరదా లాంటిది ఒకటి కట్టినటువంటి దాంట్లోకి తీసుకొని వెళ్తారు, ఫ్రెస్కింగ్ కూడా చేస్తారు, ఏమైనా తీసుకొచ్చారా మేడం అడుగుతారు, చెక్ చేస్తారు కదా, పంపిస్తే అయిపోతుంది. అలా కాదు, కొన్ని చోట్లయితే మెట్టలు కూడా తీయించారు అని, ఈ తాళులు తీయించారని ఏంటో ఏమో అండి, చిరాకు వస్తుంది ఇలాంటి వార్తలు ఇలాంటివన్నీ వింటే. కావాలని మతాన్ని టార్గెట్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఇక్కడ ఎక్కడ కూడా సెక్యూరిటీకి సంబంధించిన సమస్య లేదు. అదే వాళ్ళ మొహము కనిపించకుండా కప్పుకొని వచ్చారనుకోండి, అది సెక్యూరిటీకి సంబంధించిన సమస్య. ఎందుకంటే వచ్చింది నువ్వా ఇంకెవరు తెలియదు కదా, ఎవరు రాస్తున్నారు పరీక్ష అన్నది. అది అసలైనటువంటి సెక్యూరిటీకి సంబంధించిన సమస్య. ప్రాక్టికల్గా ఇవన్నీ తెలుసు అధికారులకు, అయినా కానీ ఎవరి విషయంలో గజగజ వణుకుతూ ఉంటారో, ఓట్లకు వణుకుతూ ఉంటారో, ఎవరి విషయంలో ఇష్టం వచ్చినట్టుగా సాఫ్ట్ టార్గెట్తో బిహేవ్ చేస్తుంటారో ఈ పాటికే మనకు అర్థం అవుతోంది. కర్ణాటకలో జరిగినటువంటి ఉదంతం ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. అలాంటి సంఘటనలు మన భారతదేశంలోని చాలా రాష్ట్రాలలో గత కొన్ని సంవత్సరాలుగా గమనిస్తే ఓ కోకొల్లలు ఉన్నాయి. మన భారతదేశంలో చాలా ఈజీగా సాఫ్ట్ టార్గెట్ అయ్యేది ఏమిటి అంటే హిందూ మతం. మెజారిటీగా ఉన్నటువంటి హిందువులు చాలా ఈజీగా సాఫ్ట్ టార్గెట్ అవుతారు మన భారతదేశంలో. ఆ హిందువులలో చాలా సాఫ్ట్ టార్గెట్ అయ్యేది ఎవరు ఈ రోజుల్లో అంటే బ్రాహ్మణులు. తిట్టినా కొట్టినా అనురాగ్ కశ్యప్ లాంటి హిందీ డైరెక్టర్ బ్రాహ్మణుల నోట్లో మూత్రం పోస్తాను అని చెప్పి మాట్లాడినా అలాంటి వాళ్ళ మీద చర్యలు ఉండవు, చర్యలు తీసుకునే వాళ్ళు ఉండరు, ప్రతిస్పందించే వాళ్ళు ఉండరు గట్టిగా. ఏదో యూట్యూబ్లలో మనం ఈ సోషల్ మీడియాలో మనం మాట్లాడి ఇగో పలానా వాళ్ళు ఇట్లా మాట్లాడారు అని ఒక అవేర్నెస్ క్రియేట్ చేసే ప్రయత్నం చేయడం తప్ప మనము వాళ్ళ మీద సీరియస్గా చర్యలు తీసుకునే వాళ్ళు కూడా ఉండరు. ఆ విషయం వాళ్ళకు కూడా తెలుసు. అందుకనే బ్రాహ్మణులు చాలా ఈజీగా సాఫ్ట్ టార్గెట్. బ్రాహ్మణులను చాలా ఈజీగా విమర్శించడము, చాలా ఈజీగా బ్రాహ్మణులను తిట్టడము, బ్రాహ్మణులను నిందించడము రకరకాల రూపాలలో రకరకాల కోణాలలో చాలా చాలా దారుణం అండి ఇది. దేశవ్యాప్తంగా బ్రాహ్మణుల మీద ఒక ద్వేషాన్ని అయితే నూరిపోస్తూ ఉన్నారు. రకరకాల రూపాలలో ద్వేషాన్ని నూరిపోశారు, నూరిపోస్తున్నారు, నూరిపోస్తూనే ఉంటారు. తమిళనాట ద్రవిడ ఉద్యమం పేరు మీద ప్రారంభమయ్యింది, పెరియార్ ఉద్యమము అన్నటువంటి పేరు మీద. అది తెలుగునాటికి పాకింది. ఇక తెలుగు వాళ్ళల్లో అంటారా బ్రాహ్మణుల మీద కక్కినటువంటి విషం అంతా ఇంత కాదు. సినిమాలలో కానీ, పత్రికలలో కానీ, నవల్స్లో కానీ, మ్యాగజైన్స్లో కానీ, ఎక్కడైనా కానీ పెద్ద పెద్ద సినిమాలండి, చిన్న చితకా సినిమాలు కూడా కాదు, పెద్ద పెద్ద హీరోలు యాక్ట్ చేసినటువంటి సినిమాలు రకరకాల రూపాలలో బ్రాహ్మణుల మీద, యజ్ఞోపవీతం మీద దాడి చేయడం. అంటే ఏ రకమైన దాడి? దాడి అనగానే చేతులతో భౌతికంగా కొట్టడమే కాదండి, ఇది సాంస్కృతికమైనటువంటి దాడి, మతపరమైనటువంటి దాడి బ్రాహ్మణుల మీద సినిమాల ద్వారా ఘోరంగా దాడి చేయడం బ్రాహ్మణుల మీద. కర్ణాటక అయ్యేసరికి అక్కడ కాంగ్రెస్ సర్కార్ కదా, అడిగేవాడు ఎవడూ లేడు అని చెప్పి అనుకున్నారో ఏమో అక్కడ అధికారులు. కాకపోతే సోషల్ మీడియా యాక్టివ్గా ఉంది కాబట్టి, సోషల్ మీడియాలో విస్తృతంగా చర్చ అనేది బాగా జరిగింది కాబట్టి దెబ్బకు మంత్రి ఈశ్వర్ ఖండ్రే గారు, ఆ బీదర్ జిల్లా ఇన్ఛార్జ్ అనమాట, ఆయన ఇన్ఛార్జ్ మంత్రి, ఆయన ఆ స్టూడెంట్ శుచివ్రత్ కులకర్ణి ఇంటికి వెళ్ళి హామీ ఇచ్చి మరీ వచ్చారు. బాబు, మేము నీకు భాల్కీలోని భీమన్న ఖండ్రే ఇంజనీరింగ్ కాలేజీలో ఫ్రీగా సీటు కల్పిస్తాను అని చెప్పి మంత్రి హామీ ఇచ్చి మరీ వచ్చాడు. ఇదంతా కూడా సోషల్ మీడియా వల్ల, సోషల్ మీడియాలో జరిగినటువంటి చర్చ వల్ల జరిగింది. సోషల్ మీడియా కనుక లేకపోతే ఇంకా బ్రాహ్మణుల పరిస్థితి ఎలా ఉండేది ఒకప్పుడు అనేది మనం చాలా ఈజీగా ఊహించుకోవచ్చు. అఫ్కోర్స్ సోషల్ మీడియా వచ్చిన తర్వాత బ్రాహ్మణుల మీద విషం కక్కేటటువంటి వాళ్ళ సంఖ్య కూడా పెరిగింది రకరకాల రూపాలలో, డబుల్ ఎడ్జ్ స్వాడ్ లాగా తయారయ్యింది. ఇదండి విషయము. ఇటువంటి సంఘటనలు మన భారతదేశంలో జరుగుతూ ఉన్నాయి. ఆ అనురాగ్ కశ్యప్కు సంబంధించి కూడా జస్ట్ నిన్నగాక మొన్న మళ్ళీ సారీ అని చెప్పి అంత పెద్ద సారీ పెట్టాడు. ఆ సారీ పెట్టడం కూడా సరిగ్గా పెట్టలా, అది కూడా నేను చూశాను. చాలా పెద్ద డైరెక్టర్ హిందీలో అనురాగ్ కశ్యప్. కాకపోతే ఏమవుతుందంటే అతి తెలివితేటలు ఎక్కువైపోయి వామపక్ష భావజాలం ఉన్నటువంటి వాళ్ళతో తిరగడము, సినిమా ఇండస్ట్రీలో దావుద్ ఇబ్రహీం గారి బ్యాచ్లు కొన్ని ఉంటాయి, అటువంటి బ్యాచ్లతో తిరుగుతూ ఉండడము, దానివల్ల ఏమవుతుందంటే చాలా ఈజీగా సాఫ్ట్ టార్గెట్ ఎవర్రా అంటే బ్రాహ్మణులు, సో వాళ్ళ మీద మనం విషం చిమ్మొచ్చు అన్న కోణంలో వెళ్ళిపోతారు. మీకు అంతెందుకండి, ఒక చిన్న విషయం చెప్పి ముగిస్తాను. శ్రీరామదాసు అనే ఒక సినిమా ఉంది, రాఘవేంద్రరావు గారు తీశారు. మనందరికీ ఇష్టమైన సినిమా. చాలా సందర్భాలలో చాలాసార్లు మనం ఆ సినిమాలలోని పాటలు విన్నాము, వింటాము, ఆనందిస్తాము, మనకు తెలుసు. రామదాసు గారి జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కినటువంటి సినిమా శ్రీరామదాసు. ఆ సినిమా మొత్తం మీరు చూస్తారు కదా, అందులో ఏ ఒక్కరి కులాన్నైనా సరే మీరు ఐడెంటిఫై చేయగలుగుతారేమో చూడండి, ఆ క్యారెక్టర్ ద్వారా, ఆ క్యారెక్టర్ యొక్క ఆహార్యం ద్వారా కానీ, ఆ క్యారెక్టర్ యొక్క భాష ద్వారా కానీ, ఆ క్యారెక్టర్ యొక్క ఆ చర్చలలో కానీ ఆ క్యారెక్టర్ యొక్క కులం ఏమిటి అన్నది మనం అస్సలు చెప్పలేం. అది పెద్ద హైలైట్ అవ్వదు. One and only one Brahmanandam గారి క్యారెక్టర్ మాత్రమే ఇతను బ్రాహ్మణుడు అనేది మనకు స్పష్టంగా తెలియజేస్తుంది స్క్రీన్ మీద. అతని ఆహార్యము, అతను మాట్లాడే మాటలు, డైలాగ్స్, వాటన్నింటి ద్వారా బ్రహ్మానందం పాత్ర బ్రాహ్మణుడి పాత్ర అనేది మనకు అర్థమవుతుంది. మిగతా పాత్రలన్నీ మీరు తీసుకొని చూడండి ఆ సినిమా లోపల వీళ్ళు బ్రాహ్మణులు బ్రాహ్మణులు అనేది మీకు వాళ్ళ ఆహార్యం వల్ల, వాళ్ళ భాష వల్ల, వాళ్ళ చర్చ వల్ల ఎక్కడ కూడా మీకు అర్థం కాదు. కేవలం బ్రహ్మానందం మాత్రమే ఐడెంటిఫై అవుతాడు. కానీ మీరు బాగా గమనించండి, బ్రహ్మానందాన్ని ఏ విధంగా అందులో చూపిస్తారో మీరు బాగా గమనించండి ఆ పాత్రను శ్రీరామదాసు లోపల. అంటే ఒక మూర్ఖుడిలాగా, ఓ తెలియలేని వాళ్ళలాగా అతను వేసే ప్రశ్నలు కానీ, అతను అడ్డుకున్నటువంటి విధానం కానీ, నాగేశ్వరరావు గారి పాత్ర కబీర్ దాస్ పాత్రను అడ్డుకున్న విధానం కానీ, మళ్ళీ ఇండైరెక్ట్గా ఆ బ్రాహ్మణ పాత్రకు ఎవరి చేత క్లాస్ పీకిస్తారు అని అంటే కబీర్ దాసు అనబడే పాత్ర వేసినటువంటి నాగేశ్వరరావు గారి పాత్ర చేత క్లాస్ పీకిస్తారు. బ్రహ్మానందం అనబడే బ్రాహ్మణ పాత్ర క్లాస్ పీకిస్తారు. మీకు ఎక్కడ మళ్ళీ వేరే ఇంకెవ్వరు కూడా ఐడెంటిఫై అవ్వరు. మతపరంగా ఐడెంటిఫై అయ్యేది ఎవరు అని అంటే నాజర్ పాత్ర, అంటే తానీషా పాత్ర వేసినటువంటి వ్యక్తి వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు మీకు వాళ్ళు వేసినటువంటి ఆహార్యము, ఆ గడ్డము, దానివల్ల వీళ్ళు ముస్లిములు, మిగతా వాళ్ళు వీళ్ళు హిందువులు అన్నది మాత్రం అర్థమవుతుంది. మళ్ళీ మీకు హిందువులలో ఒక బ్రహ్మానందం గారు తప్ప మిగతా వాళ్ళు ఎవ్వరు కూడా క్యాస్ట్ పరంగా ఐడెంటిఫై అవ్వరు. చర్చ కూడా జరగదు క్యాస్ట్ పరమైనటువంటి చర్చ ఆ సినిమాలో. ఎక్స్క్లూజివ్గా బ్రహ్మానందం గారికి సంబంధించి చూస్తే తప్ప మీకు అర్థం కాదు. ఇవన్నీ అండి ఇండైరెక్ట్గా మొత్తం అంటే చాప కింద నీరులాగా కొంతమంది తెలిసి కావచ్చు, కొంతమంది తెలియక కావచ్చు, అజ్ఞానంతో కావచ్చు, మూర్ఖత్వంతో కావచ్చు, ఏముందిలే బ్రాహ్మణులను సాఫ్ట్ టార్గెట్ కదా అన్నటువంటి కోణంలో వెళ్ళిపోయి కావచ్చు, చాలా ఈజీగా తీసి అవతల పారేసిన విధంగా సినిమాలలో పెట్టేసుకుంటూ వచ్చారు. సరే, గుడ్డిలో మెల్ల అని చెప్పాలండి. శ్రీరామదాస్ టక్కున నాకు నోటికి ఐడియా వచ్చింది కాబట్టి చెప్పాను. కానీ ఎన్నో సినిమాలు, ఎన్నెన్నో సినిమాలు మనం చాలా సందర్భాలలో మాట్లాడుకున్నాం. పెద్ద పెద్ద స్టార్లు యాక్ట్ చేసినటువంటి సినిమాలు బ్రాహ్మణుడి చేత బలవంతంగా అయ్య బాబాయ్ అందులో గుడ్డు ఉంటుందండి అని చెప్పినా సరే బలవంతంగా అతని చేత గుడ్డు ఉంటుంది అని చెప్పినటువంటి పదార్థాన్ని కూడా బలవంతంగా తినిపించే ప్రయత్నం చేయడం, అటువంటి సీన్స్ చూసి మనందరం పగలబడి నవ్వుకోవడం ఎన్నో జరిగాయండి. బ్రాహ్మణుల మీద దాడి, సాఫ్ట్ టార్గెట్ బ్రాహ్మణుడు అనగానే. బ్రాహ్మణులలో కావాల్సింది ఏంటంటే ఐకమత్యం. ఆ ఐకమత్యం గనక ఉంది అని అనుకోండి, ఇదిగో మాకు ఈ సమస్య ఉంది అని చెప్పి గట్టిగా ఐకమత్యంతో మాట్లాడగలిగే సామర్థ్యము, స్థైర్యము అదంతా గనక పెరిగింది అని అనుకోండి, డెఫినెట్గా ఇదిగో సోషల్ మీడియా ద్వారా ఎట్లయితే విజయం సాధించారో అటువంటి విజయాన్ని సాధించే అవకాశం ఉంది. అంటే కావాలని చెప్పి ఎవరో ఒకరి మీద దాడి చేయడమో, దూషణ చేయడమో అటువంటి నైజం ప్రదర్శించమని చెప్పడం కాదు, అటువంటి నైజం సహజంగా ఉండదు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు కలసికట్టుగా ఐకమత్యంతో మాట్లాడడం, ఐకమత్యంతో ఆలోచించడం. ఈ మధ్య మనం స్వాగతించాల్సిన విషయం ఏమిటంటే, ఇప్పుడు బ్రాహ్మణులలో కనిపించే ఉపకులాలు అని చాలా కనిపిస్తున్నాయి కదా, ఆ ఉపకులాలలో కూడా వివాహాలు అనేవి జరుగుతున్నాయి. ఒకప్పుడు ఉపకులాలలో వివాహాలు చాలా తక్కువగా జరిగేవి. కేవలం బ్రాహ్మణులలోనే ఉపకులాలు ఉన్నాయని చెప్పి మీరు పొరపాటు పడేరు. చాలా చాలా కులాలలో ఉపకులాలు చాలా ఉన్నాయి. చెప్పమంటే నేను మీకు ప్రతి కులానికి సంబంధించి తీసి ఏమేమి ఉపకులాలు ఉన్నాయి, వాటి చరిత్ర ఏమిటి, ఇదంతా కూడా మీ ముందు నేను ఏకరువు పెట్టగలుగుతాను. కానీ అది కాదు, బ్రాహ్మణులకు సంబంధించి ఉపకులాలు అని మనం ఐడెంటిఫై చేసేటటువంటి వాటిలో కూడా వివాహాలు అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. చాలా చాలా స్వాగతించాల్సినటువంటి విషయం అదంతా కూడా. అసలు నిజానికేనండి హిందువులు అనంగానే కులాలకు అతీతంగా వెళ్ళి ఆలోచించాల్సినటువంటి ఒక ఉదాత్తమైన స్థితికి, ఆత్మజ్ఞానాన్ని అందుకునేటటువంటి ఉదాత్తమైన స్థితికి వెళ్ళాలి అనేది మన ఆధ్యాత్మికత, మన గురువులు అందరూ కూడా బోధిస్తారు. కానీ సమస్య ఏంటంటే మనం చాలా ఉదాత్తంగా ఆలోచిస్తూ చాలా బ్రాడ్ మైండెడ్గా చాలా అద్భుతమైన థింకింగ్తో మనం వెళుతూ ఉంటే కొంతమంది దురుద్దేశంతో దాన్ని, అంటే మన యొక్క ఆ బ్రాడ్ మైండెడ్నెస్ని, నేను మాట్లాడేది హిందువులందరి గురించి మాట్లాడుతున్నా, కులం గురించి కాదు, హిందువుల యొక్క ఆ బ్రాడ్ మైండెడ్ థాట్ ప్రాసెస్ని ఒక చాతగానితనంగా చవటల్లాగా తీసుకుంటూ కావాలని చెప్పి గిల్లుకోవడము, కావాలని చెప్పి ఒక రాయి వేసినట్టుగా చేయడము, ఇట్లా యజ్ఞోపవీతాలు కత్తిరించి లోపలికి పంపించడాలు అని రకరకాల ప్రయత్నాలు రకరకాల రూపాలలో చేస్తూనే ఉన్నారు చేస్తూనే ఉన్నారు. ఇక సుప్రీంకోర్టు వారు వారేం చేస్తున్నారో అది కూడా మనము స్పష్టంగా చూస్తూనే ఉన్నాం. కాశ్మీరుకు సంబంధించి హిందువులను చాలామంది లక్షలాది మందిని అక్కడి నుంచి తరిమేసేస్తే ఆ కేసులన్నీ మాట్లాడదాము, ఆ కేసులను ఒకసారి స్వీకరించండి, ఆర్టికల్ త్రీ సెవెంటీ కూడా ఎలాగో రద్దయింది కదా, ఒకసారి ఆ కేసులు స్వీకరించండి అని చెప్పి సుప్రీంకోర్టుని అడిగితే ఆ కేసులు అవన్నీ వాటన్నిటికి ఇప్పుడు సాక్ష్యాధారాలు ఎక్కడ దొరుకుతాయి అని చెప్పి కనీసం ఆ కేసు గురించి సుప్రీంకోర్టు పట్టించుకోనటువంటి పరిస్థితి. అదే సిక్కులకు సంబంధించిన అల్లర్లు అప్పుడెప్పుడో ఇందిరాగాంధీ గారు మరణించినప్పుడు నైన్టీన్ ఎయిటీ ఫోర్ అప్పుడెప్పుడో జరిగాయి చూడండి, దానికి సంబంధించిన కేసు, అందులో మళ్ళీ ఇప్పుడు శిక్షలు వేయడము, జస్ట్ కొన్ని నెలల క్రితమే ఒక ఆయనకు శిక్ష వేశారు. ఆ పాత కేసులు, అటువంటి కేసులు మాత్రం చాలా ఉత్సాహంగా స్వీకరిస్తోంది సుప్రీంకోర్టు. వక్ఫ్ భూములకు సంబంధించి కూడా ఏం చేస్తుందో సుప్రీంకోర్టు చూడనే చూస్తూనే ఉన్నాం. జస్ట్ నాలుగు రోజుల క్రితం ఎటువంటి కామెంట్స్ భారత అత్యున్నత న్యాయస్థానం చేసిందో, అదే భారత అత్యున్నత న్యాయస్థానము రాముడు పుట్టాడయ్యా అయోధ్యలో అని చెప్పి చెబితే ప్రూఫ్స్ తీసుకురా అని చెప్పి మాట్లాడడం, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం, అక్కడ రాముడు నిజంగా పుట్టాడో లేదో కనుక్కోని చెప్పండి అని చెప్పి అనడం, ఏళ్ళు ఊళ్ళు మొత్తం గడుస్తూ ఉన్న కొద్ది సాగదీసి సాగదీసి కేసులు ఇవన్నీ చేయడం అంటే కోర్టుల వైపు నుంచి కూడా అండి ఒక రకమైనటువంటి చిన్న చూపు కనిపిస్తోందా, ఇంత దారుణంగా తయారవుతోందా, ఇంత దయనీయంగా తయారవుతోందా అని చెప్పి అనిపిస్తోంది. మరోపక్క చూస్తే ఆంధ్రప్రదేశ్లో అండి ప్రభుత్వము పాస్టర్లకు ముప్పై కోట్ల రూపాయలు విడుదల చేసింది. ఐదు వేల రూపాయల నెలకు గౌరవ వేతనం ఇస్తాము అని చెప్పి హామీ ఇచ్చారట. అందుకోసం అని చెప్పి పాత arrears May twenty twenty four నుంచి మొదలెట్టి ఏరియర్స్ అన్ని కలిపి వీళ్ళందరికీ పాస్టర్లకు ఎనిమిది వేల రెండు వందల మంది ఎంతోమంది ఉన్నారు లెక్క, ఎనిమిది వేల అబోవ్ ఉంది లెక్క పాస్టర్లది. ముప్పై కోట్ల రూపాయలు విడుదల చేశారు. ఎవరి సొమ్మండి ఆ ముప్పై కోట్ల రూపాయలు? ఆలోచించండి. అర్చకులకు జీతాలు ఇస్తున్నారు కదా, అర్చకులకు జీతాలు ఎక్కడి నుంచి ఇస్తున్నారండి? అర్చకులకు వచ్చేటటువంటి జీతాలు దేవాలయాల హుండీలో పడేటటువంటి ఆదాయం నుంచి ఇస్తున్నారు, దేవాలయాల భూముల నుంచి వచ్చే ఆదాయం నుంచి ఇస్తున్నారు, దేవాలయాలలో లైన్లలో నిలబెట్టే టికెట్ల నుంచి ఇస్తూ ఉన్నారు, దేవాలయాలలో ప్రసాదాల అమ్మగా వచ్చినటువంటి డబ్బుల నుంచి ఇస్తూ ఉన్నారు. అర్చకులకు వచ్చేటటువంటి జీతాలు భత్యాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? అవన్నీ హిందువులు దేవాలయాలలో హుండీలలో వేసేటటువంటి డబ్బుల నుంచి తీసి వాళ్ళకి ఇస్తూ ఉన్నారు. హిందూ దేవాలయాలకు సంబంధించి పూర్తిగా ప్రభుత్వాలు కంట్రోల్లో పెట్టుకుంటాయి. అదే మీ క్రైస్తవులకు సంబంధించి మీరు చూడండి, ఏవి కూడా ప్రభుత్వాల యొక్క కంట్రోల్లో లేవు. ఆ లెక్క ఏమిటో తెలీదు, పత్రం ఏమిటో తెలీదు, అసలు ఏమీ తెలియదు ప్రభుత్వానికి. మత ప్రచారం చేయండి అని చెప్పి అప్పన్నంగా డబ్బులు కేటాయిస్తోంది ప్రభుత్వం. ఇంకేం చేయాలండి? దాని మీద నేను ఒక వీడియో పెట్టాను ఛానల్లో, పెడితే కనీసం వెయ్యి మంది కూడా చూడలేదు. అంత దారుణంగా, అంత దయనీయంగా ఉంది పరిస్థితి. అంటే ప్రజలలో కూడా ఒక ఆలోచన విధానాన్ని తీసుకురావడము, రేకెత్తించడము, ఆలోచింపజేయడం, ఇది కూడా చాలా చాలా కష్టంగా ఉంటుంది. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలలో, ఇంకా చెప్పాలంటే మన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కాస్త గుడ్డిలో మెల్ల భారతీయ జనతా పార్టీకి సంబంధించి కూడా గమనిస్తాం కదా, గుడ్డిలో మెల్ల తెలంగాణ ఏదో కాస్త మినుకు మినుకు అనేటటువంటి దీపంలాగా ఉంటుంది తెలంగాణ. ఈ రోజు కాకపోతే రేపైనా భారతీయ జనతా పార్టీ వస్తుందేమో, రేపు కాకపోతే ఎల్లుండి వస్తుందేమో, ఐదేళ్లకు కాకపోతే పదేళ్లకు వస్తుందేమో, ఇట్లా ఒక చిన్న ఆశ అనేది ఎప్పుడు ఉంటుంది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఆ ఆశ అనేది అసలు ఉండనే ఉండదు. పాత ప్రభుత్వము అదే పనిచేసింది పాస్టర్లకు సంబంధించి, ఇప్పుడు కొత్త ప్రభుత్వం అదే పని చేస్తుంది. There is no difference. అర్చకుల విషయానికి వస్తే అర్చకుల యొక్క వంశపారంపర్యాన్ని రద్దు చేసినటువంటి మహానుభావులు ఉన్నారు, అర్చకులను రోడ్డు మీద పడేసినటువంటి మహానుభావులు ఉన్నారు. అదే గుళ్ళను పట్టుకుని అర్చకులు జీవిస్తూ ఉంటే చిన్న చిన్న గ్రామాలలో వాళ్ళని రోడ్ల మీద పడేసినటువంటి రాజకీయ నాయకులు ఉన్నారు. ఒక పెన్నుపోటుతో, బ్రాహ్మణ ద్వేషంతో. అంటే రాజకీయ నాయకులలోనూ బ్రాహ్మణ ద్వేషము నిండి ఉందండి. వాళ్ళేదో కొత్తగా ఎవరైనా సరే రాజకీయ నాయకులు వాళ్ళ పాకెట్లోంచి ఏదో బ్రాహ్మణులకు ఇస్తున్నారు, అర్చకులకు ఏదైనా ఇస్తున్నారు అని చెప్పి అంటే పొరపాటున కూడా నమ్మకండి. అర్చకులకు ఎక్కడి నుంచి ఇస్తారు? అర్చకులకు దేవాలయాలలో పడే హుండీలలో నుంచి ఇస్తున్నారు డబ్బులు. నువ్వేం కొత్తగా ఇవ్వడం లేదు, ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఇవ్వండి. చాలా చాలా సమస్యలు, వీటన్నింటికి మించి సాంస్కృతిక దాడి అనేది బ్రాహ్మణుల మీద చాలా దారుణంగా జరుగుతుంది. అది మాత్రం నిజం. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.